హాయ్, హలో, నమస్కారం సార్. మీరు చూస్తున్నది UBR weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ గత 3-4 రోజుల నుంచి ఆంధ్ర ప్రదేశ్, తిరుపతి పరిసర ప్రాంతాల్లో కూడా, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగాయి. ఈ మనకు 7వ తారీఖు కూడా రాయలసీమలోని కొన్ని ప్రాంతాలు, చిత్తూరు, తిరుపతి, పలమనేరు, పుంగనూరు, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లోనూ, మన కడప జిల్లాలో రాయచోటి, రాజంపేట, పొద్దుటూరు పరిసర ప్రాంతాల్లోనూ, రేణిగుంట పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మనకి హిందూపూరు, బెంగళూరు పరిసర ప్రాంతాల్లో కూడా, మదనపల్లి పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కర్నూలుకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఆదోని, కోడుమూరు, గుంటకల్లు, ఆలూరు, ఆదోని పరిసర ప్రాంతాల్లో కొద్దిగా మేఘావృతమై ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. బళ్ళారి సరిహద్దు ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉండవు. మనకి ఇది ఎక్కువగా ఉన్నటువంటి కృష్ణా, గుంటూరు, బాపట్ల, నెల్లూరు, పొట్టి శ్రీరాములు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, సత్యసాయి, తిరుపతి, చిత్తూరు, అనంతపూరు దగ్గరగా ఉన్న ప్రాంతాలు మాత్రమే చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. మనకు కోస్తాంధ్ర విషయానికి వస్తే పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు, కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పరిసర విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో చాలా ఓవర్ ఎక్స్ట్రీమ్ ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. వర్షాలు, భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ ఈస్ట్, తెలంగాణ నార్త్ అంటే ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, మెదక్, మేడ్చల్, సిద్దిపేట, సిరిసిల్ల, మునుగు, ఖమ్మం, మహబూబాబాదు, నల్గొండ, వనపర్తి పరిసర ప్రాంతాలలో, అల్లూరి సీతారామరాజు కాదు, కొమరంభీం పరిసర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు సాయంకాల సమయంలో కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ, అనేక రైతాంగం అనేక రకాలుగా ఇబ్బంది పడుతుంది కావడం వల్ల రైతులందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నాము. ఈ వర్షాలు ఇంకా 4 రోజులు కొనసాగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆ తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మరలా మనకు 16, 17, 18 తారీఖులు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గ్యాప్ అంటే గ్యాప్ ఏం లేదు, కొంచెం లైట్గా అంతే. సాయంకాలం ఎండలు కూడా బీభత్సమైన ఎండలు కొనసాగుతాయి. రాయచూరు, బళ్ళారి, అనంతపూరు, కర్నూలు ఈ 4 డిస్టిక్లలో, కర్ణాటకలో కూడా భారీ వర్షాలు కొనసాగే, భారీ ఎండలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉక్కపోత కూడా ఎక్కువ ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇటు సముద్రానికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు ఉడిపి, మంగళూరు, చిక్కమంగళూరు, మైసూరు, శివమొగ్గ పరిసర ప్రాంతాల్లో భారీ ఎండలు ఉంటాయి. సాయంకాల సమయానికి కొద్దిగా మేఘావృతమై ఉండే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. బెంగళూరు పరిసర ప్రాంతాల్లో కొద్దిగా వర్షాలు, బీభత్సమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.